వస్తున్నారు మెకానిక్ రాకీ. vishwak sen గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నమస్తే sir. I don't want to take much time, night అవుతుంది. Firstly hi sir, Suresh sir. Suresh sir launch చేశారు నన్ను. So it feels nostalgia. And direct నేను సూర్య గారి గురించి ఒక మాట మాట్లాడాలి సార్. చిన్నగా ఉన్నప్పుడు గుండు చేసుకో అంటే ఏడుస్తుండే తిరుపతి తీసుకుపోయి, గుండు చేసుకో అంటే ఏడుస్తుండే తిరుపతి పోయి. గజనీ సినిమా చూసినాక సార్ పని కట్టుకొని పోయి గుండు కొట్టించుకున్నా. సో ఆ టైంలో నాకు తెలియదు హీరోలు అట్లా గుండు కూడా గీసుకుంటారా అన్న ఒక కొత్త డోర్ ఓపెన్ అయింది దిమాక్లో. అంటే గుండులో కూడా స్మార్ట్ ఉంటారు మనుషులని మిమ్మల్ని చూసినాక అనిపించింది సార్. అండ్ చాలామంది డ్రీమ్ ఫిల్మోగ్రఫీ సార్ మీది. లైఫ్లో ఒక క్లాసిక్ ఉంటే చాలరా బాబు అనుకుంటే ఎన్ని క్లాసిక్లు సార్ మీ. Surya son of Krishnan, Ghajini, Aaru, Sivaputrudu, Nuvvu Nenu Prema. You have been our family member sir. మేము పెరుగుతున్న రోజులు you have been our family member. మా అక్క కావచ్చు, మా మదర్ కావచ్చు, మా ఫాదర్ కావచ్చు, బ్లైండ్గా మేము మీ సినిమా వస్తుంది అంటే ఆ వీక్కి ముందు నుండి ఇంట్లో ప్లానింగ్ నడుస్తుంటుంది. మీరు అంతా తెలుగు వాళ్ళు ఇక్కడ. So feeling so honoured coming here sir. మీరు చాలా ఇందాక అరవింద్ గారు చెప్పినట్టు చాలామంది హంబుల్గా యాక్ట్ చేస్తారు sir. We can see you. ఇన్ని సంవత్సరాలు ఎవరు like one can't perform like that. మీరు నిజంగానే హంబుల్కి సింబల్ లాంటి వాళ్ళు. కానీ నాకు ఒక డౌట్ ఉంది సార్, నాకు ఒక చిన్న డౌట్ ఉంది. అంటే ఇది నాకు చాలామందికి ఉన్న డౌట్ ఇది. మీరు అంత హంబుల్ అంత మంచోళ్ళు సార్, నాకు ఒక చిన్న డౌట్ ఉంది, దానికి ఒక వీడియో క్లిప్ తెచ్చిన, అది ప్లే చేస్తా. అరే ప్లే చేయండి రా అది. అరే ప్లే చేయండి రా బాబు,
మా కష్టం ఏంటో మీకు అర్థమై ఉంటుంది ఇప్పుడు. ఏదమ్మా ఇంకోసారి ప్లే చేయండి ప్లీజ్.
ఫుల్గా ప్లే చేయండి. అరే ప్లే చేయండి రా ప్లీజ్. ఒక్కసారి ఇంకొకసారి ప్లే చేయాలి ఇది.
నా టైం బాగాలేదు సార్, సౌండ్ రావట్లేదు. వాడిని ఎందుకు సార్ కొట్టారు? అడ్రస్ అడిగాడు సార్ వాడు. మీరు ఇంత మంచోళ్ళు, మీరు పాపం వాడు ఉత్త అడ్రస్ అడిగితే కొట్టారు సార్. సో ఈ డౌట్ మాలో చాలా రోజుల నుండి ఉండే. So just wanted to ask you sir, but పర్లేదు సార్. సార్ హరి గారిని అడిగి చెప్తారా? But jokes apart, such a lovely evening, all the best on 14 sir. We love you sir. మీరు అక్కడ ఉన్నారు కానీ ఇక్కడనే ఉండాలి మీ మెయిన్ ఇల్లు. So love you sir.
కాదు విశ్వక్ గారు, పోయి పోయి సూర్య గారిని అడ్రస్ అడుగుతారా వాళ్ళు? అటు తమిళ సినిమా అయినా తెలుగు సినిమా అయినా ఇండియా మొత్తం రీసౌండ్ చేయాలన్నా కానీ సూర్య గారే. మరి ఆయన్ని పట్టుకుని అడ్రస్ అడిగితే కోపం రాదా చెప్పండి?